Hello everyone, welcome to Taj daily life vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్ ఉన్నానండి. ఇవాల్టి వ్లాగ్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను suji rava cake. ఇంట్లో ఉండే ఉప్మా రవ్వతోనే ఇలాంటి స్పంజీ కేక్ని మనం ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఎలా రెడీ చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు పంచదారని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని చక్కగా మెత్తగా మీ ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి వీటన్నింటినీ చక్కగా మిక్స్ అయ్యేలాగా ఇలాగా విస్కర్తో మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు మిల్క్ని యాడ్ చేసుకుంటున్నానండి. మనం మిల్క్ యాడ్ చేస్తే సరిపోతుంది, వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో లమ్స్ అనేవి లేకుండా చక్కగా ఈ విధంగా విస్క్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఏ విధంగా అయినటువంటి లమ్స్ లేకుండా చక్కగా ఇలా ఈవెన్గా మనం కేక్ మిక్స్చర్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేయని మిక్స్చర్లో హాఫ్ కప్పు ఘీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేయలేదండి. చూసారు కదా, నెయ్యిని కూడా చక్కగా మనం ఆ మిక్స్చర్లో మిక్స్ అయ్యేలాగా ఇలాగే ఈ విధంగా బ్యాటర్ రెడీ చేసుకొని ఇందులో కలర్ఫుల్గా ఉండడం కోసం అని చెప్పి నేను టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. మీకు వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా మనం కేక్ బ్యాటర్ని రెడీగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసిన తర్వాత మనకి కేక్ మౌల్డ్ లేకపోయినా పర్వాలేదండి. ఇలాంటి ఒక వెడల్పాటి సిల్వర్ బౌల్ ఉంటే దానికి నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రీస్ చేసుకోవాలి నెయ్యితో. మనకి బటర్ పేపర్ లేకపోయినా పర్వాలేదండి, మనం మామూలు పేపర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మామూలు పేపర్ యాడ్ చేసిన తర్వాత దానికి కూడా కొంచెం నెయ్యిని ఈ విధంగా గ్రీస్ చేసుకుని రెడీ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఈ కంటైనర్ని గ్రీస్ చేసుకొని మనం రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిక్స్చర్ని ఈ కంటైనర్లోకి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసుకుంటే ఏ విధమైన బబుల్స్ లేకుండా మనకి బ్యాటర్ అనేది సెట్ అయిపోతుందండి. ఈ విధంగా సెట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక వెడల్పాటి మందపాటి గిన్నెని మనం ముందుగా ఇలా స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలండి. ప్రీ హీట్ చేసి పెట్టిన తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ మిక్స్చర్ని ఇందులో పెట్టేసి మూత పెట్టి మనం ఒక థర్టీ మినిట్స్ వరకు దీన్ని ఇలాగా కుక్ అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇలా పెట్టేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ కుక్ అవ్వనిద్దాము. ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మనకి కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. కేక్ రెడీ అయిపోయిందని ఎలా తెలియాలి అంటే, ఏదైనా ఒక నైఫ్ తీసుకొని అందులో మనం ఇలా విధంగా గుచ్చి చూస్తే నైఫ్ నీట్గా బయటకు వచ్చింది అంటే కేక్ రెడీ అయిపోయిందని అర్థం అనమాట. ఇప్పుడు ఇది కాస్త చల్లారిన తర్వాత సైడ్స్ ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకొని మనం ఈ కేక్ని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుంటే చాలండి, మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం పైన ఉన్న మనం పెట్టిన పేపర్ని రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, పేపర్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోయింది. పర్ఫెక్ట్గా కుదిరిందండి కేక్. ఇలా రెడీ అయిన కేక్ని మనం పీసెస్గా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్లో కేక్ రెడీ అయిపోయిందో. అంతే అండి, ఎంతో స్పాంజీగా ఉండే చాలా టేస్టీగా ఉండే yummy yummy suji rava cake ready అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీ మెథడ్లో మనం కేక్ని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా పిల్లలకి రెడీ చేసి పెట్టవచ్చు. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఇదండి సుజీ rava cake రెసిపీ. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నేనైతే కేక్ని టేస్ట్ చేస్తున్నాను, చాలా యమ్మీగా వచ్చింది. నేనైతే కేక్ని ఎంజాయ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.